పదేళ్ల క్రిందట అమెరికాలో telugu సినిమాకు మార్కెట్టే ఉండేది కాదు. కానీ గత కొన్నేళ్లలో ఇక్కడ మన సినిమాలు ఎలా రైజ్ అయ్యాయో, ఎంతలా మార్కెట్ సంపాదించుకున్నాయో తెలిసిందే. 1 మిలియన్, 2 మిలియన్ ఇలా ఒక్కో మైలురాయిని అధిగమిస్తూ బాహుబలి the beginning release సమయానికి ఏకంగా $7 మిలియన్ మైలురాయిని కూడా బ్రేక్ చేసింది telugu సినిమా. ఇక బాహుబలి the conclusion ప్రభంజనం గురించైతే చెప్పనక్కర్లేదు. వారం రోజుల్లోనే $13 మిలియన్ కంటే ఎక్కువగా వసూళ్లు రాబట్టి సంచలనం సృష్టించింది. ఇండియన్ సినిమాల్లో దంగాల్ నెలకొల్పిన రికార్డును కూడా బాహుబలి 2 దాటేసింది. అయితే ఇప్పటికే బాహుబలి the conclusion distributor లాభాల్లోకి రాలేదు. పబ్లిసిటీతో కలిపి $8 లక్షల దాకా ఖర్చు పెట్టిన లాభాల్లోకి రావాలంటే ఈ సినిమా $15 మిలియన్ వసూలు చేయాలి. అప్పటికి కానీ డిస్ట్రిబ్యూటర్కు $8 మిలియన్ షేర్ చేతికి రాదు. అయితే రెండో వీకెండ్లోనూ బాహుబలి 2 వసూళ్లు భారీగానే ఉంటాయని భావిస్తున్న నేపథ్యంలో అదేమంత కష్టం కాదంటున్నారు. వీకెండ్ అయ్యేసరికి 15 మిలియన్ మార్కును ఈజీగా దాటేస్తుందని, ఫుల్ రన్లో 17 నుంచి 18 మిలియన్ డాలర్ల మధ్య ఈ సినిమా వసూలు చేయొచ్చని అంచనా వేస్తున్నారు. అంటే అమెరికాలో మాత్రమే ఈ సినిమా 100 కోట్లకు పైగా వసూలు సాధించబోతుందన్నమాట. ఇది సాధ్యమైతే గొప్పగా చెప్పుకోవాల్సిన రికార్డే. ఇండియాలోనే ఒక సినిమా 100 కోట్లు వసూలు సాధిస్తే గొప్పగా చెప్పుకుంటున్న రోజుల్లో మన సినిమా మరో దేశంలో 100 కోట్లు వసూలు సాధించడం అంటే మాటలా? Saaho Rajamouli, Saaho Baahubali.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.